ఒక రూపాయి కాదు, రెండు రూపాయలు కాదు, నలభై ఆరు వేల కోట్ల రూపాయల మేరకు మోసం చేశాడు.
అందరికంత కూడు పెట్టారు, గూడు కట్టారు, చదువు చెప్పించారు. అట్టంటారు పట్టుకుపోతారేంటయ్యా?
పట్టుకోండి. కనీసం పదేళ్లైనా కారాగార శిక్ష విధిస్తారు.
మా గ్రామంలో పదేళ్ళుగా వేయని రోడ్డుని పది రోజుల్లో వేయించారు.
నంబర్ వన్ ఫ్రాడ్ అండి.
ఒక్క మా జిల్లాలోనే పదివేల మందికి ఉద్యోగం ఇచ్చారండి.
అతన్ని జైల్లోనే పడేసించాలి, బయటకు వదలకూడదు.
ఆయన ఒంటి మీద ఒక్క గీత కనపడ్డా నీ తల్లి రాష్ట్రం అంతా బగ్గుమంటే చెప్తున్నా.
పేరు
శివాజీ.
తండ్రి పేరు
బలరామయ్య.
ఏంటి బాబు, మర్డర్ కేసా? ఫైనాన్స్ కంపెనీ ఏదైనా పెట్టావా?
లేదు.
సెక్స్ బొమ్మలు తీసి నెట్లో కుదిలేవా? మరి ఇంకేం తప్పు చేశావు?
దేశానికి మంచి చేశాను.
అయితే లోపల వేయాల్సిందే.
ఎవరొస్తున్నారండి?
మా అబ్బాయి శివాజీ అమెరికా నుంచి వస్తున్నాడు.
ఎన్ని ఎస్ఎంఎస్లు పంపించినా రామ్ పొమ్మంటారు. మన శివాజీ అనగానే వచ్చేస్తారే. హాయ్ అక్క, హాయ్ బావా. Girls, they are the producers of Sivaji.
What?
Parents, అమ్మా నాన్న. జాగ్రత్త బావా, పంచలాగేస్తా. శివాజీ అమ్మా నాన్నలకే ఇంత క్రేజ్ ఉంటే శివాజీ వస్తే.
హాయ్
శివాజీ.
అమ్మా, ఆశీర్వదించమ్మా.
నా తండ్రి ఏడుకొండవాడా వెంకటరమణమూర్తి, నా బిడ్డను చల్లగా చూడు తండ్రి.
నానా
చల్లగా ఉండరా శివాజీ.
ఇటు చూడు.
రే మామా, ఎలా ఉన్నావురా?
మావా, నేను నీకు మావనా? ఇది నీకు అన్యాయం అనిపించట్లా?
కూల్. అమ్మ తమ్ముణ్ణి మామ అనకుండా అత్తయ్య అని పిలమంటావా?
షూర్.
ఎవర్రా వీళ్ళంతా?
వీళ్ళ వీళ్ళందరూ సిటీలో ఉన్న లేటెస్ట్ గిన్బజ గిల్మాస్. అక్కయ్య నువ్వు వచ్చిన వెంటనే పెళ్లి చేసేద్దామంది, అందుకే తీసుకొచ్చా. వీళ్ళలో నీకు ఎవరు నచ్చారో చెప్పావంటే వెంటనే ఏర్పాటు చేస్తా.
చూసావా చూసావా, నువ్వు ఇప్పుడు మామే కదా.
Hi, I'm Vibhuti.
నువ్వు చూడక బావా.
విభూదా ఏంట్రా ఇలా పుస్తుంది? రే మామా, ఇండియా చాలా ముందుకు వచ్చిందిరా. ఓకే గర్ల్స్, నన్ను ఆహ్వానించడానికి ఇంత దూరం వచ్చినందుకు చాలా thanks. Evening party arrange చేసావు కదా, see you there.
మరి
నాన్న శివాజీ, నువ్వు అమెరికాలో ఏం పని చేస్తున్నావు? ఎవరన్నా అడిగితే చెప్పలేకపోతున్నాను రా.
సాఫ్ట్వేర్ సిస్టమ్ ఆర్కిటెక్ట్ అమ్మా.
తెలుగులో చెప్పరా.
విషయగణన విశ్లేషకుడు. ఇప్పుడు మాత్రం అర్థమైందా?
ఆహా, అలాగా.
కంప్యూటర్ ఇంజనీర్ అక్క.
Cool. Is this Hyderabad?
Greater Hyderabad ఎలా ఉంది? లివీస్ ప్యాంట్ దగ్గర నుంచి రోలెక్స్ వాచ్ దాకా అక్కడవన్నీ ఇక్కడికి వచ్చాయి.
అయ్యా అయ్యా, తిండి తిని రెండు రోజులు అవుతుందయ్యా, కనికరించండి అయ్యా, బిడ్డకి పాలు కూడా వేయలేదు.
అన్నీ వచ్చాయి, ఇది ఇంకా పోలేదు.
ఈసారి ఎన్నాళ్ళు ఉంటావురా?
ఇంకిక్కడే ఉంటాను నాన్న. డబ్బున్న వాళ్ళకి ఇంకా డబ్బు పెంచడానికి సాఫ్ట్వేర్ వర్క్ చేసి చాలా సంపాదించాను. సంపాదించిన డబ్బంతా ఇక్కడ మంచి పనులు ఖర్చు చేయాలనుకుంటున్నాను.
మంచిదిరా.
గ్రేట్ శివాజీ. మొత్తం ఓ రెండు వందల యాభై కోట్లు ఉండొచ్చా?
ఓ పది డాలర్లు తక్కువ.
వావ్.
నమస్కారం. నమస్కారం sir. Hello sir. Hello.
Welcome sir.
నమస్కారం. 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 నమస్కారం.
నమస్కారం సార్. శివాజీ, వీరే the great Adiseshu గారు.
నమస్కారం.
నమస్కారం
ఆంధ్రప్రదేశ్లో విద్యా సంస్థలు, హాస్పిటల్స్, ఇండస్ట్రీస్ అని విజిటింగ్ కార్డును ఒక మెనూ కార్డు సైజుకు పెంచుకున్న అతిపెద్ద పారిశ్రామికవేత్త. వీరిష్ట ప్రకారమే ఇక్కడ రాజకీయం నడుస్తుంది.
మరీ ఎక్కువ చెప్తున్నారు. నేను కూడా ఓ సగటు మనిషిని అంతే.
ఫ్రెండ్స్. నేను పుట్టింది ఒక నిరుపేద రైతు కుటుంబంలో. మా అమ్మా నాన్న నన్ను చదివించడానికి ఎంతో కష్టపడ్డారు. స్కాలర్షిప్లోని చదివి అమెరికా వెళ్ళి ఈరోజు ఈ స్థాయికి వచ్చాను. నా జన్మభూమికి ఏదైనా చెయ్యాలని నా కోరిక. మన దేశంలో పేదరికం ఇంకా పోలేదు. ఉన్నత విద్య వల్లే పేదరికాన్ని నిర్మూలించగలం. అందుకని శివాజీ యూనివర్సిటీని స్థాపించి ఎల్కేజీ నుంచి పీహెచ్డీ దాకా, ఆర్ట్స్ నుంచి మెడికల్ దాకా అందరికీ ఉచిత విద్యా సదుపాయం కల్పించాలనుకుంటున్నాను.
శివాజీ హాస్పిటల్ని ప్రారంభించి అందులో ఈఎన్టీ నుంచి ఓపెన్ హార్ట్ సర్జరీ వరకు అందరికీ విదేశీ స్థాయిలో ఉచిత వైద్య సదుపాయం కల్పించాలనుకుంటున్నాను. శివాజీ ఫౌండేషన్స్ విజయవంతం అవటానికి మీ అందరి సహకారం ఆశిస్తున్నాను.
ఇక నేను బయలుదేరుతానండి, టైం అయింది.
మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు చాలా సంతోషం.
చాలా మంచి ఆలోచన. మీకు ఎలాంటి సాయం కావాలన్నా చేస్తాను. మీరు ఎప్పుడైనా వచ్చి నన్ను కలుసుకోవచ్చు.
Thanks అండి.
Hi Biju, come on start yeah.
మారే, ఏంట్రా ఇదంతా?
Guys live catalogue, babes buffet. Select చేయి, కనెక్ట్ చేస్తా.
మామాని ప్రూవ్ చేశావు.
మావా.
హలో సార్, రండి.
హాయ్
ఇది ఆఫీసులో ఇవ్వండి. మిగతా ఎనిమిది లక్షలు ఇలాగే క్యాష్ కట్టేసి మీ అబ్బాయిని జాయిన్ అవ్వమని చెప్పండి.
ఉన్నదంతా అమ్మి కట్టానయ్యా.
ఇంకా అమ్మడానికి ఏం లేదయ్యా, దయచేసి నా బిడ్డను చేర్చుకోండి అయ్యా.
పద్దెనిమిది లక్షలు ఖర్చు కాదు, పెట్టుబడి. రేపు మీ వాడు డాక్టర్ అయ్యాడు అనుకోండి, దీనికి ఎన్ని రెట్లు సంపాదిస్తాడు చెప్పండి? వరకట్నం ఓ కోటి దాకా రాదు.
నేను కష్టపడి సంపాదించి మీ డబ్బు కట్టేస్తాను సార్, ప్లీజ్ సార్.
అరేరే రండి శివాజీ, రండి రండి.
అయ్యగారు పిలుస్తున్నారు, రండి.
మీరు వెళ్ళండి. వచ్చే నెల పదో తారీఖులోగా డబ్బు కట్టేయండి.
ఏయ్ పెద్దాయన, రండి రండి.
రండి, కూర్చోండి కూర్చోండి.
రామ్మా.
హలో.
మీకోసం అన్ని ప్రాజెక్టులు రెడీ చేశాను. ఓ ఇరవై ఎకరాల ల్యాండ్ కొనుక్కొని అఫీషియల్ కాంప్లెక్స్, రెసిడెన్షియల్ అపార్ట్మెంట్స్ అని కట్టి రియల్ ఎస్టేట్ చేయొచ్చు. స్టార్ హోటల్స్ కూడా కట్టచ్చు.
సార్, మేము యూనివర్సిటీ హాస్పిటల్ కట్టాలని హెల్ప్ అడిగితే
అవి వర్కౌట్ కావండి. నేను ఒక యూనివర్సిటీని, హాస్పిటల్ని ఇరవై ఏళ్లుగా రన్ చేస్తున్నాను. ఒక సీటుకి మూడు లక్షల నుంచి ముప్పై లక్షలు తీసుకుంటున్నాను. ఒక ఓపెన్ హార్ట్ సర్జరీకి రెండున్నర లక్షలు తీసుకుంటున్నాను. మీ పాటికి ఎదురుగా చిల్లర కొట్లా పెట్టి ఐదు పైసలకి పది పైసలకి అటుకులు బెల్లలాగా సీట్లు ఇచ్చారనుకోండి, మరి నా బిజినెస్ ఏం కాను? మనం ఎప్పుడు ఫ్రెండ్స్ గా ఉండాలనే కోరుకుంటున్నాను. మీరు రియల్ ఎస్టేట్ బిజినెస్ చేయండి. గవర్నమెంట్ లో ఉన్న వాళ్ళందరూ మన వాళ్లే. మీకు వారం రోజుల పర్మిషన్ వచ్చేలా చేస్తాను.
లేదండి, నా లక్ష్యమే అది.
మరి ఇంకే, ధారాళంగా ప్రొసీడ్ అవ్వండి. నాకు ఏ అబ్జెక్షను లేదు. కాకపోతే ఒకటి, మా కుర్రాళ్ళకు కొంచెం కోపం ఎక్కువ. నేనెంత చెప్పినా వినిపించుకోరు, ఏదో ఒకటి చేస్తారు. ఇలాగే లండన్ నుంచి ఎన్ఆర్ఐ కూడా వచ్చాడు. వాడి పేరు పేరేదో ఉంది, వాడి పేరేంటి?
సుగీర్ధరాజా.
సుగిదరాజా. వాడిని కొట్టి తరిమేశారు. వాడు ఎక్కడున్నాడో, ఏమయ్యాడో, భూమికి పైన ఉన్నాడో కిందున్నాడో కూడా తెలియదు.
ఏంటి బెదిరిస్తున్నారా?
అయ్యో, బెదిరించడం కాదు శివాజీ, జరగబోయేది చెప్పాను. ఆ తర్వాత మీరే ఆలోచించి నిర్ణయించుకోండి.
మీకు సహకరించడం ఇష్టం లేకపోతే మానేయండి, నేనే చూసుకుంటాను.
Wish you all the best. Me project బాగా రావాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తాను.
హలో, చీఫ్ సెక్రటరీని కలవాలి.
ఎవరు కావాలి? చాలా మంచి ఆలోచన. మీకు ఏ సహకారం కావాలన్నా ఈ ప్రభుత్వం చేస్తుంది.
Cool.
This is Padmanabham, my P S.
Hello.
వీరు మీకు అన్ని వివరాలు చెబుతారు.
అన్ని వివరంగా చెప్పడానికి ఒక రోజంతా పడుతుంది. ఇప్పుడు నేను కొంచెం బిజీగా ఉన్నాను. ఈవినింగ్ గ్రాండ్ కాకతీయ బార్కు వచ్చేయండి, కూర్చుని ఫ్రీగా మాట్లాడుకుందాం.
ఓకే.
అన్నట్టు యూఎస్ నుంచేగా మీరు వచ్చింది?
అవును.
అదే వచ్చేటప్పుడు ఫారెన్ సరుకు ఏదో ఒకటి తీసుకొచ్చే ఉంటారు. అది తెచ్చారంటే రిలాక్స్ గా మాట్లాడుకోవచ్చు.
ఏ లోకల్ సరికేస్తే రిలాక్స్ అవ్వలేరా?
అవన్నీ ఎప్పుడు వదిలేసాను.
ఏది సొంత డబ్బులతో కొని తాగటమా?
రే మామ నువ్వు ఊరుకోరా. మీరు వెళ్ళండి, మనం అక్కడే. రే మామ, దేవుడిని చూడటానికి వచ్చామా?
కాదు, భామను చూడటానికి వచ్చాం.
భామ?
అవును, నీకు పెళ్ళాం చూడటానికి వచ్చాం. ఇదిగో, ఇది నీకు, ఇది నాకు. చకచకా మార్చుకుందాం.
సార్ అటు చూడండి సార్.
కారులో పుణ్యామయ్యా, అది గుడి ముందర.
Yes, come in.
Sir, మగవాడు మగవాడు సార్.
అవును, నేను మగాడే, ఆయన మగాడే, ఇందులో తప్పే ఉంది.
ఇదేం కర్మయ్యా భజగోవిందం. కారులో ఏంట్రా డిక్కీలోనా?
పంచి మార్చుకుంటున్నా.
దాని కారు ఎందుకు ఆడింది?
అదా, పంచిని ఇలా మారిస్తే ఆడదు, ఇలా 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 మారిస్తే ఆడి తీరుతుంది.
అర్థమైతే మామా.
I feel shy you know.
You may go.
Something wrong.
పిల్ల ఎక్కడ మామా?
నీకెప్పటి నుంచే వెతకాలి.
ఏంటి?
ఉన్న గుళ్ళన్నీ తిరుగుదాం. నీకెవరన్నా నచ్చారంటే చెప్పు, మూడు ముళ్ళు వేయించేస్తాను.
మాయదారి మామ, నన్ను ఈ రేంజ్కి తీసుకొచ్చావు కదరా.
మరి నువ్వు కోరుకునే సంప్రదాయబద్ధమైన తెలుగు అమ్మాయిలందరూ కాల్ సెంటర్ కల్చర్కి ఎప్పుడో మారిపోయారు. ఏదో ఒకళ్ళో ఇద్దరో మిగిలుంటే వాళ్ళు ఏ పెళ్లి పందిళ్లలోనో లేదా శుక్రవారం పూట ఇలాంటి గుళ్ళలోనో కనపడుతూ ఉంటారు. నీ కంటికి ఎవరన్నా కనపడతారు చూడు.
పోరా. రే మామా, నాకెందుకో ఇది వర్కౌట్ అవుతుంది అనిపించట్లేదురా.
నేను మాట చెప్పనా? నువ్వు కోరుకునే సంప్రదాయబద్ధమైన తెలుగు అమ్మాయిలందరూ ఎప్పుడో సునామీలో కొట్టుకుపోయారు. ఇంకో రెండు గుళ్ళు వెతుకుదాం, దొరకలేదనుకో తిన్నగా పాల్గట్టు వెళ్ళి పిల్లని తెచ్చుకుందాం.